అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం రిపోర్టర్ జీ ప్రభాకరరావు. క్రికెట్ గ్రౌండ్ను నూతనంగా తయారు చేయించి ప్రారంభించిన చొక్కాకుల వెంకటరావు. ఇతనే లక్ష్మి ఎంటర్ప్రైజెస్ అధినేత అని కూడా పిలుస్తారు. అనకాపల్లి జిల్లాకు కూతవేటు దూరంలో ఉన్న సబ్బవరం మండలంలో క్రికెట్ గ్రౌండ్ ఏర్పాటు చేసి యువకులకు ఇవ్వడం అంత ఆషాభాష అయిన పని కాదు. ఏది ఏమైనా చొక్కాకుల వెంకటరావు యువతపై చూపించిన ప్రేమ అనురాగాలు అద్భుతం, అభినందనీయం. ప్రతి సంవత్సరం చెరువులో సంక్రాంతికి 3 రోజుల పాటు మండల స్థాయిలోనూ జిల్లా స్థాయిలోనూ తన సొంత ఖర్చులతో 3 రోజుల పాటు క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసి యువతను ఉత్సాహపరిచే క్రమంలో ఈ సంవత్సరం ఆ చెరువులో నీరు ఉండడంతో ఒమ్మువానిపాలెం దగ్గర గల అతను సొంత భూమిలో క్రికెట్ గ్రౌండ్ తయారు చేసి ఆదివారం నాడు ప్రారంభించడం జరిగింది.
ఒక క్రికెట్ గ్రౌండ్ ఏ విధంగా అంత పెద్ద ఎత్తులో చేయకపోయినా కొంత బాగుందిరా అన్న విధంగా, ఎందుకంటే మనం చెరువులో ఆడుతున్నాం, ఈ సంవత్సరం నీళ్ళు ఉన్నాయి, కొంచెం అవదు అక్కడ. కాబట్టి ఈ గ్రౌండ్నే మరి ఇప్పుడు నాయుడుతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ గ్రౌండ్ మ్యాక్సిమం కన్ఫర్మ్ చేద్దాం, కానీ కన్ఫర్మ్ చేసినా చేయకపోయినా ఈ గ్రౌండ్ అయితే మనం తయారు చేద్దాం. తయారు చేయడానికి మా అందరి సాయశక్తిలో మేము ప్రయత్నించి మరి ఆ గ్రావులు ఏదోలాగా తెప్పించి దీన్ని ఫిల్ చేసి కొంత, ఎందుకంటే ఇది మంచి మట్టే, దాన్ని కొంచెం గ్రావెల్ మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది కాబట్టి గ్రౌండ్లో తయారవుతుంది. కాబట్టి అది మీ అందరి సమక్షంలో నేను హామీ ఇస్తూ ఉన్నాను. దానికి ఎటువంటి ఖర్చు అయినా మేము భరిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పుడు ఈ క్రికెట్ని ఈ గ్రౌండ్ ఏదైతే ఓపెనింగ్కి మా అనకాపల్లి గ్రామ పెద్దలందరినీ అలాగే చాలామంది క్రికెటర్స్ని పిలిచి మా సమక్షంలో మరి క్రికెట్ని గ్రౌండ్ని ఓపెన్ చేసినందుకు ముఖ్యంగా మరి త్రిపులేష్ నాయుడు కూడా ఈ కార్యక్రమానికి, ఎందుకంటే ఈ క్రికెట్ అన్నది మరి ఆయన ద్వారా చాలామంది పిల్లలు మరి క్రికెట్లో రావడం కానీ మరి మనం చూస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా ఆయన ఆధ్వర్యంలోనే పోటీలు జరుగుతూ ఉన్నాయి. అంత చక్కగా ఆ 3 రోజులు కూడా ఆ కార్యక్రమాన్ని కర్తవ్యాన్ని నిర్వహించి లాస్ట్ వరకు మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తూ ఉన్నాడు. మరి మనందరి తరఫున ఆయనకు కూడా అభినందనలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరి గ్రామ పెద్దలందరికీ, ఎందుకంటే చాలామంది ఉన్నారు, మరి సర్పంచ్ గారు నారాయణమూర్తి గారు, ఎంపీటీసీ గారు గోవింద్ గారు, మరి సీనియర్ నాయకులు మరి ఎక్స్-జెడ్పీటీసీ సోదరులు దొంగల దేవుడిబాబు గారు, అలాగే సూర్యనారాయణ గారు, అలాగే పల్లరామన్ గారు, అలాగే బర్రల దేవుడిబాబు, అలాగే మరి మనోహర్ గాంధీ, అలాగే సబ్బవరపు నాయుడు గారు, సబ్బవరపు రాము గారు, అలా చాలామంది పెద్దలు, మెయిన్ మోహను, ఎందుకంటే స్థానికంగా ఏదైతే మరి మోహన్ కూడా చక్కగా మరి మీ అందరికీ తోడ్పాటునిస్తూ ఉన్నారు. పెద్దలు, సీనియరు నాయకులు, అలాగే మాజీ ఈ పంచాయతీ బోర్డు మెంబరు మన పైడు కారుకొండ పైడు గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మరి రమణకు కూడా పల్లరమణ అందరూ కూడా పేరు పేరున, అలాగే ముఖ్యంగా మీ అందరి యువతకి, ఈ బొమ్మవారిపాలెం యువకులకి అందరూ కూడా పేరు పేరున మా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.